విడుదలకు ముందు నుంచే పుష్పరాజ్ రికార్డులు సొంతం చేసుకుంటున్నాడు. ప్రీ సేల్స్లో పలు రికార్డులు సాధించిన పుష్ప టూ తాజాగా ట్రైలర్ విషయంలోనూ మరో ఘనత సాధించింది. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా రానున్న ఈ చిత్రం ట్రైలర్ విడుదలై ఎన్నో రోజులు ఎదురుచూపులు పులిస్టాప్ పెడుతూ పుష్పరాజ్ అంటే వైల్డ్ ఫైర్ అనుకుంటూ అల్లు అర్జున్ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. దీంతో ఈ ట్రైలర్ విడుదలైన క్షణంలోనే మిలియన్ల వ్యూస్ సొంతం చేసుకుని యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ అవుతుంది. ఈ ట్రైలర్తోనే సౌత్ ఇండియాలో బన్నీ ఓ ఘనతను తన ఖాతాలో వేసుకున్నారు. దక్షిణ భారతదేశంలో అత్యంత వేగంగా నలభై మిలియన్లను సాధించిన తెలుగు ట్రైలర్గా పుష్ప టూ నిలిచింది. ఇది అల్లు అర్జున్ కెరీర్లోనే ఆల్ టైమ్ రికార్డ్ అంటూ నిర్మాత సంస్థలు ఒక పుష్పరాజ్ కొత్త పోస్టర్ని విడుదల చేసింది. ఇది చూసి అల్లు అర్జున్ అభిమానులు సంబరపడిపోతున్నారు. తాజాగా దర్శకధీరుడు రాజమౌళి దీనిపై ప్రశంసలు కురిపించారు. పట్నాలో వైల్డ్ ఫైర్ మొదలైంది. ఇది దేశమంతటా విస్తరిస్తుంది. డిసెంబర్ ఐదున చెలరేగుతుంది. పార్టీ కోసం వేచి ఉండలేకపోతున్న పుష్ప అని మంచి డైలాగ్ని రిలీజ్ చేశారు రాజమౌళి. మరి ఈ సినిమా థియేటర్స్లో రిలీజ్ అయితే ఎలాంటి రికార్డుల మోత మొదలవుతుందో కామెంట్ చేయండి.